ఓయమ్మో ఓయమ్మో సావిత్రమ్మా, చీకటి ఇంట్లో వెలుగులు నింపినావమ్మా. ఓయమ్మో, ఓయమ్మో సావిత్రమ్మా, ఆడబిడ్డ చేతిలో అక్షరమిచ్చినావమ్మా. కట్టుబాట్ల కంచెలు దాటినావమ్మా, కలతల రాళ్లను తట్టుకున్నావమ్మా. నిండు సభలో నవ్వులు ఎగిసినా నీ నడక ఎప్పుడు ఆగలేదమ్మా. చిరకొంగులో పుస్తకం దాచుకుని చిన్నారి కలలకు రెక్కలిచ్చినావు. చదువు అమ్మా అన్నాని మాటే ఈ నేలకు కొత్త ఉదయం తెచ్చినావు. ఓయమ్మో, ఓయమ్మో సావిత్రమ్మా. అడుగడుగున విప్లవమై నడిచినావమ్మా, వితంతువుల కన్నీళ్లు తుడిచినావు, అంటరాని ముద్రను చెరిపినావు, తల్లిలా ఒడిలో చేర్చుకున్నావు. మనిషి అంటే ఏమిటో నేర్పినావు, పేగులు కదిలే బాధ ఉన్నా పోరాటం మాత్రం వదలలేదమ్మా. నీ పేరే పలికితే ఈ నేల గౌరవంతో తల వంచుతుందమ్మా. జానపద హుక్కు కోర సావిత్రమ్మా, ఆడజాతి దైవమవ్వా. అయ్యోరే అయ్యోరే సావిత్రమ్మ, జ్ఞానదీపమవ్వా. చివరి చరణం. ఈ రోజున చదువుకున్న ప్రతి ఆడబిడ నీ త్యాగానికి నిలువెత్తు సాక్షమ్మా. పల్లె పల్లె పాడే ఈ పాట నీ కథను తరతరాలకు చెప్పమ్మా. ముగింపు పల్లవి.
Jai Bhim. నా పేరు are Teresa. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. కరాటే వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఆ, కరాటేలో ఆ, ఎక్కువ గర్ల్స్ చదువుకోవడం వల్ల జాబ్స్ చాలా తొందరగా వస్తాయి. మా మాస్టర్ చాలా మంచిగా నేర్పిస్తున్నారు. కరాటే వల్ల చాలా యూజెస్ కూడా ఉన్నాయి.
Choice. I'm studying ninth class. నేను కరాటే నేర్చుకోవడం వల్ల చాలా స్ట్రాంగ్ అయినాను. ఆ, ఈ సర్టిఫికేట్స్ జాబ్స్కి ఉపయోగపడతాయి. అలాగే మా మాస్టర్ స్టేట్ లెవెల్, ఇప్పుడు నేషనల్ లెవెల్కి వెళ్ళిన వెళ్ళినట్టు చేసినందుకు మా మాస్టర్ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. మా master name Nabi Saheb. National level ఉంది. ఇంతవరకు నడిపించినందుకు జై భీమ్ వారికి కూడా ధన్యవాదములు తెలుపుతున్నాను.
Dalitha Vikasa Sangam Jai Bhim ఆ, పెద్దలందరికీ ఈ రాత్రి సమయంలో ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ప్రోగ్రాం నడిపించడం అనేది ఆ, చాలా ఎంకరేజ్మెంట్ పిల్లలకి. మాకు కానీ ఈ విధంగా అప్పట్లో ఉంటే అందరము డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యే వాళ్ళమే. ఎంకరేజ్మెంట్ లేదు మాకు అసలు. హలో my బాబా, ఎంకరేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. ప్రోత్సాహం అనేది మీకు ఇంత ఖర్చు పెట్టి ఇంత ప్రోత్సాహం ఇచ్చి రెసిడెన్షియల్ హాస్టల్లో సీట్ రావాలంటే అసలు మేము పాస్ రాలేదు. అప్పుడు చదువుకున్న చదువులకి మాకు హాస్టల్ సీట్ కూడా రాలేదు రెసిడెన్షియల్ హాస్టల్లో. మీకు ఇంత మంచి ప్రోత్సాహం ఇచ్చి, మీకు ఎగ్జామ్ రాపించి, రెసిడెన్షియల్ హాస్టల్లో చేర్పించి, అన్ని పుస్తకాలు ఇప్పించి చాలా సాయం చేసినటువంటి పెద్దలకందరికీ వందనాలు చెప్పాలి. వీళ్ళకి అలాగే ఉన్నాయి, ఇంకా రకరకాలు ఉన్నాయి. నబీ రసూల్ సార్ అని కరాటా మాస్టర్, ఆయన మన బుధవారపేట కూడా పిల్లలకు నేర్పిస్తారు ఫ్రీగా. కాబట్టి కరాట పోతే ఆడపిల్లలకు చాలా, గర్ల్స్ కి చాలా ఉపయోగం ఉంటుంది. ఫ్యూచర్ లో మీకు సెక్యూరిటీగా ఉంటది. కాబట్టి చదువుతో పాటు ఇలాంటి ఆ, కళా సమితి ప్రోగ్రామ్స్ దాంట్లో సర్టిఫికేట్ పొందినారంటే మీ ఫ్యూచర్ చాలా బాగుంటుందని మరోసారి చెప్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి దళిత వికాస సంఘం పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ జై భీమ్. My name is S Nirmala Jyothi. I'm studying ninth class. My school name is Z P H S Ullindakonda.
ఈడికి రా, ఈడికి రా, కింద భాస్కర్ మామ ఇంటి కాడికి.
నేను హ్యాండ్బాల్లో హ్యాండ్బాల్ గేమ్ పోటీల్లో ఆడాను.
అదే బర్త్డే ఫంక్షన్ పెట్టినారు. సావిత్రిబాయి పూలే.
ఈ ఈ-
సరేనా? అందరు బాగా చదువుకోండి. టెన్త్ పాస్ అయితే మనకి మంచి లైఫ్ ఉంటుంది. నాలక మీరు కూడా మంచి గవర్నమెంట్ జాబ్ రావాలి. నేను కారణం, నేను జాబ్ కొట్టడానికి కారణం మీరు ఆ అన్న కొడుకు ప్రకాష్ ఉన్నారా? ఆయన ప్రోత్సహించినాడు. నేను కూడా మీకు సపోర్ట్ చేస్తా, సరేనా? మీరు కూడా బాగా చదువుకోండి.
Thank you.
బాల్య వివాహాలు చేయకూడదని చెప్పేసి ఆమె చెప్పింది. అలాగే ఇంకో విషయం, మనం ఇప్పుడు చూస్తున్నాం, సతీ సహగమనం అని చూస్తున్నాం. ఆ రోజుల్లో ఇప్పుడు మనము ఇప్పుడు సంప్రదాయం ప్రకారంగా ఎవరైనా చనిపోతే బ- చితి పెట్టేది ఎవరు, కొడుకో ఎవరో పెడతారు. అలాంటి పరిస్థితుల్లో అప్పట్లోనే దాదాపు నూట డెబ్బై నూట ఎనభై సంవత్సరాల కిందట భర్త చనిపోతే, ఆ యుగంలోనే భ- భర్త గారు చనిపోతే ఎవరు ఆమెనే భ- భార్యనే భర్తకు చితి పెట్టి అటువంటి మహనీయురాలు ఆమె. ఈరోజు ఆమె స్ఫూర్తిగా తీసుకొని మన సంఘంలో విద్య యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మన స్టడీ సర్కిల్ పిల్లలకు ఎలాగైనా మంచి ఉన్నత క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాం.